మా ఏలు పెట్టి మా ఎన్ను మా కన్ను పొడవాలని. వాళ్ళ దళారులు కొంతమంది వచ్చి మా చేత్తో మా కన్ను పొడుస్తాం, మా ఏలు పెట్టి మా ఎన్ను మా కన్ను పొడవాలని.
మైలవరం నియోజకవర్గంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మైలవరం నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించిన దేవినేని ఉమామహేశ్వరరావు నియోజకవర్గం నుండి ఒకసారి ఎమ్మెల్యేగా, మరోసారి మంత్రిగా మైలవరం నియోజకవర్గంలో తన మార్కు రాజకీయాన్ని పరిచయం చేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చవిచూసిన మాజీ మంత్రి దేవినేని గత ఐదేళ్లుగా ప్రతిపక్షంలో ఉంటూ ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలపై పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ప్రజా సమస్యలపై గళమెత్తి అధికార పార్టీపై, ఎమ్మెల్యే వసంతపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు, విమర్శలతో విరుచుకుపడ్డారు. నియోజకవర్గంలో ఈసారి మాజీ మంత్రి దేవినేని ఉమా గెలుపు ఎవరూ ఆపలేరనుకున్న సమయానికి టీడీపీ అధిష్టానం ఊహించని షాక్ తగిలించింది. ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా లేకుండా చేసి ఆయనకు మొండిచేయి చూపించిందనే చెప్పాలి. ఆయన స్థానంలో కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్కు పార్టీ అవకాశం కల్పించింది. తెలుగుదేశం పార్టీకి అత్యంత కీలకమైన నియోజకవర్గాల్లో మైలవరం నియోజకవర్గం కూడా ఒకటిగా ఉంది. అలానే తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ముందు వరుసలో ఉంది. తెలుగుదేశం పార్టీని అభిమానించే, ఆదరించే సామాజిక వర్గం ఓట్లు, పార్టీకి వెనుదన్నుగా ఉండే సామాజిక వర్గం ప్రభావం కూడా ఉన్న నియోజకవర్గంగా పేరొందింది. రాష్ట్రంలో అత్యంత కీలకమైన నేతగా, మంత్రిగా కొనసాగిన దేవినేని ఉమాను కాదని వైసీపీ నుండి వలస వచ్చిన ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్కు పార్టీ టికెట్ ఇచ్చింది. దేవినేని ఉమాను కాకుండా వసంతకు టికెట్ ఇవ్వడంపై మొదట్లో వ్యతిరేకత వ్యక్తమైనప్పటికీ కాలక్రమేణా వసంతకు మద్దతు పెరుగుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే వసంత గెలుపు అనివార్యమని, వార్ వన్ సైడ్ అని నిర్ధారణకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అధికార వైఎస్ఆర్సీపీ సంచలన నిర్ణయం తీసుకుని సామాన్యుడు బీసీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావును కూటమి అభ్యర్థికి పోటీగా నిలబెట్టింది. మొదట్లో సామాన్యుడు గెలుపుపై సొంత పార్టీ నేతలు కూడా అనేక అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో గెలుపు కష్టమనే సంకేతాలు వచ్చాయి. కానీ అనూహ్యంగా సామాన్యుడు ప్రజల్లోకి వచ్చేశారు. గెలుపు తమదేనని బలంగా నమ్మిన టీడీపీ శ్రేణులకు ఊహించని సవాల్ చేస్తూ సామాన్యుడు ఎన్నికల ప్రచారం కొనసాగించారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం అమలు అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బలం సామాన్యుడికి అండగా అదనపు బలంగా నిలిచింది. మైలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు పనిచేసిన వసంత వెంకట కృష్ణప్రసాద్ ప్రజల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. కరోనా సమయంలో విశేష సేవలు అందించి ప్రజానేతగా చెరగని ముద్ర వేసుకున్నారు. నియోజకవర్గంలో విలువలతో కూడిన రాజకీయం చేసిన ఎమ్మెల్యే వసంత అదే విలువలకు తిలోదకాలు ఇచ్చి వైసీపీని వీడి టీడీపీలో చేరడం ప్రజలకు ఆగ్రహాన్ని తెప్పించింది. టీడీపీ తీర్థం పుచ్చుకున్న ఆయన మళ్ళీ అదే నియోజకవర్గం నుండి టీడీపీ తరఫున ఎన్నికల బరిలో నిలవడం నియోజకవర్గ ప్రజలు జీర్ణించుకోలేకపోయారనే చెప్పాలి. ఎమ్మెల్యే వసంత పార్టీ మారిన అనంతరం మొదటిలో టీడీపీ శ్రేణులు వ్యతిరేకించినప్పటికీ కాలక్రమేణా నేతల మద్దతు లభించింది. నేతల నుండి సంపూర్ణ మద్దతు లభించడంతో వసంత వర్గం గెలుపు ధీమాతో పనిచేసింది. గెలుపు పక్కా అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లిన వసంత అండ్ కోకు సామాన్యుడు సర్నాల తిరుపతిరావు ఊహించని పోటీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో జరిగిన పోలింగ్ సరళి, వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలు, సామాజిక లెక్కలు పరిశీలన చేసిన టీడీపీ పునరాలోచనలో పడినట్లు కనిపిస్తుంది. గెలుపు పక్కా అంటూ ఓవర్ కాన్ఫిడెన్స్తో పనిచేసిన ఎమ్మెల్యే వసంతకు నమోదైన ఓటింగ్ శాతంతో ఎలాంటి ఫలితం రాబోతుందో అనే అంశంపై ఉత్కంఠగా మారింది. బీసీ సామాజిక వర్గం ఓటర్లు అధికంగా ఉన్న నియోజకవర్గం కావడం, అలానే బీసీ యాదవ సామాజిక వర్గ ఓటర్లు గణనీయంగా ఉండడం కూడా అధికార వైసీపీకి కలిసొస్తుందని అంచనాలు వేస్తున్న పరిస్థితులున్నాయి. పోల్ మేనేజ్మెంట్లో భాగంగా కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ పూర్తి స్థాయిలో సఫలీకృతం అయ్యారనే చెప్పాలి. తన అపారమైన రాజకీయ అనుభవాన్ని రంగరించి ఎన్నికల్లో ఏం చేయాలో అన్నీ చేసినప్పటికీ, ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఇంకా గెలుపుపై ధీమా లేకపోవడం ఆసక్తిని రేకెత్తిస్తుంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఎన్నికల్లో సామాజిక సమీకరణాలు, కూటమి అభ్యర్థికి ధీటుగా పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లాంటివి కూడా వైసీపీ అనుకూల వాతావరణం క్రియేట్ చేసిందని పార్టీ శ్రేణులు అంచనా వేస్తున్నారు. మాజీ మంత్రి దేవినేనికి టికెట్ ఇవ్వని నేపథ్యంలో ఆయన కూడా ఎన్నికల సమయంలో పెద్దగా ప్రచారంలో పాల్గొనకపోవడం కూటమి అభ్యర్థికి కొంత మైనస్గానే పరిగణిస్తున్న పరిస్థితి ఏర్పడింది. కూటమి అభ్యర్థి ఎన్నికలకు మూడు నెలల ముందే పక్కా ప్రణాళిక ప్రకారం తెరవెనుక రాజకీయం చేస్తూ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసుకుని మైలవరంలో టీడీపీతో తన రాజకీయ ప్రయాణం ప్రయాణాన్ని మొదలుపెట్టారు. రాజకీయంగా ఎన్ని ఎత్తుగడలు వేసినా, ఎన్ని పాచికలు పారించినా అంతిమ తీర్పు ప్రజలదే కావడంతో ఇప్పుడు ఎలాంటి ఫలితం వస్తుందనేది తేల్చుకోలేక కూటమి పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారట. మైలవరంలో రాజకీయంగా మొదటిసారి నిరుపేద కుటుంబం నుండి వచ్చిన సర్నాల తిరుపతిరావును నియోజకవర్గ ప్రజలు ఆదరించారని, పేదవాడికి పెత్తందారికి వ్యవస్థకు మధ్య జరిగిన ఎన్నికల సమయ ఎన్నికల సమరంలో అంతిమంగా విజయం పేదవాడిదే వరిస్తుందని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు. గెలుపు మనదే అన్న ధీమాతో పనిచేస్తున్న తెలుగు తమ్ముళ్లకు ఈ పరిణామాలు అన్నీ గెలుపు అంచనాలు తలకిందులు చేస్తుందనే ప్రచారం ఊపందుకుంది. మొత్తంగా మైలవరం నియోజకవర్గంలో గెలిచేది శ్రీమంతుడా సామాన్యుడా అన్న చర్చ వచ్చినప్పుడు అతి తక్కువ మెజారిటీతో సామాన్యుడు గెలిచినా ఆశ్చర్యం లేదనే వాదన బలంగా వినిపిస్తుండడం విస్మయానికి గురిచేస్తున్న అంశం. మెజారిటీ పక్కన పెట్టి కూటమి గెలుపు మాత్రం తథ్యమని టీడీపీ శ్రేణులు చెప్పడం కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మారిన రాజకీయ సమీకరణాలు, అంచనాలు, చర్చలు, సర్వేలు నడుస్తున్న తరుణంలో అటు ప్రజల్లో ఇటు నేతల్లో అనేక సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే మరి.